ఇవాళైతే అపూర్వ శాడిజం అయితే పీక్స్‌లోకి వెళ్ళిందనమాట. ఆ శాడిజానికి గగన్ అయితే సూపర్‌గా బ్రేకులు వేశాడంటే అసలు. ఇంకా అసలు ఏం జరుగుద్దంటే ఈ అపూర్వకైతే భూమిని ఒకసారి కొట్టింది సరిపోలేదనమాట. ఆ శరత్చంద్ర కోమాలకు వెళ్ళాడు అని తెలియగానే అపూర్వ ఆవేశం కట్టలు తెంచుకొని మళ్ళీ పోలీస్ స్టేషన్‌కి వచ్చిందనమాట. ఇంకా భూమినైతే జుట్టు పట్టుకొని తెచ్చి బయటికి వేస్తనమాట లాకప్‌లో నుంచి. ఇంకా పోలీసుల చేతిలో ఉన్న లాఠీ తీసుకొని కొట్టబోతూ ఉంటుందన్నమాట. అదే టైంకి ఇంకా గగను శారద అయితే పోలీస్ స్టేషన్కి వస్తారు. అపూర్వ చేతిలో ఉన్న లాఠీని అయితే పట్టుకుంటాడనమాట గగన్. ఇంకా అసలు భూమికి ఎవరు లేరనుకున్నావా, ఏదన్నా అయ్యేదాకా ఎవరు రారనుకున్నావా అని అయితే గగన్ క్వశ్చన్ చేస్తే, అది నా భావం చంపాలనుకుంది అని అపూర్వ చెప్తుందనమాట. అయితే నీ భావం చంపడం నువ్వు చూసావా అని గగన్ అడిగితే, పోలీసులు చూసి చెప్పారు అని అపూర్వ సమాధానం చెప్తూ ఉంటుందన్నమాట. ఇంకా గగన్ అయితే పోలీసులను అడిగితే, అవునండి భూమి అయితే మర్డర్ చేస్తుంది మేము వెళ్ళేసరికి అని పోలీసులు చెప్తే, మరి భూమి మర్డర్ చేస్తూ ఉంటే మీరు అక్కడే నిలబడి చూస్తున్నారా, tell me the bloody details అని కోపంగా అరుస్తాడనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి భూమి అయితే గాజు సీసం చేతిలో పట్టుకుంది అని అయితే ఎస్ఐ అయితే సమాధానం చెప్తే, అంటే భూమి పొడవడం మీరు చూడలేదు, కానీ భూమి అయితే అతన్ని బతికించడానికి అతని పొట్టలో నుంచి అయితే గాజు సీసాను తీసుండొచ్చు కదా అని అయితే అడుగుతూ ఉంటాడనమాట గగన్. ఇంకా అపూర్వ అయితే నువ్వెవరివే నువ్వెవర్రా ఎంక్వైరీ చేయడానికి, పోలీసులు ఉన్నారు కదా ఎంక్వైరీ చేయడానికి అని అంటే, మరి నువ్వెవరు అసలు, who the hell are you భూమిని కొట్టడానికి, అసలు భూమి ఒకరిని చంపుతుంది అని నీకెవరన్నా చెప్తే నువ్వు నమ్ముతావు, ఎందుకంటే నువ్వే అందరి ప్రాణాలని తీస్తావు కాబట్టి. ఇంకా భూమి అయితే తన ప్రాణాన్ని అడ్డుపెట్టి ఇంకొకరిని కాపాడే రకం. ప్రపంచంలో ఎవ్వరు నమ్మినా కానీ భూమి చంపాలి అనుకుందని నేను మా అమ్మ అయితే అస్సలు నమ్మమని గగన్ అయితే చెప్తాడు. చూడండి ఆఫీసర్, మన కళ్ళు మనల్నే మోసం చేస్తాయి. భూమి అయితే అతన్ని కాపాడబోయి ఇరుక్కుందని మేము అనుకుంటున్నాం. ఇంకా అసలు ఈమెకి రైట్స్ ఇవ్వడానికి మీరెవరు అసలు భూమిని కొట్టడానికి, భూమిని శిక్షించడానికి కోర్టు అయితే ఉంది కదా అని అయితే గగన్ క్వశ్చన్ చేస్తే, మేడం ప్లీజ్ మేడం మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని ఇంకా ఎస్ఐ అయితే బతిమలాడుతూ ఉంటాడు అపూర్వని అసలు. ఇంకా అపూర్వ అయితే నువ్వు భూమిని ఇవాళ కాపాడుండొచ్చు, రేపైతే ఖచ్చితంగా చంపేస్తానని అపూర్వ అయితే అంటే, చూడండి అందరు చూడండి ఇక్కడ విన్నారు కదా అందరూ, ఈ అపూర్వ భూమిని చంపుతుందంట, ఇప్పుడు నేనైతే అపూర్వ పైన కేసేస్తాను, అపూర్వని తీసుకెళ్ళి జైల్లో పెట్టండి, నాకు కూడా ఒక లాఠీ ఇవ్వండి అనగానే ఇంకా అక్కడున్న పోలీస్ ఆఫీసర్ అయితే మేడం ప్లీజ్ మీరు వెళ్ళండి అని చెప్పి అపూర్వనైతే పంపిస్తారనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకో పక్క శరత్చంద్ర ఇంట్లో అయితే ఇంకా మన కేపీ చెర్రీ అనమాట రాత్రి తాగింది దిగేసి ఇద్దరు కిందకు వస్తారనమాట. బిందు జరిగిందంతా చెప్తే ఇంకా కేపీ చెర్రీ ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారండి. ఖచ్చితంగా అసలు శరత్చంద్రని పొడవడంలో అసలు ఈ వంశీ కేపీ చెర్రీ ముగ్గురి పాత్ర ఉందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ముగ్గురికి శరత్చంద్ర పైన పీకల దాకా కోపం ఉందండి అసలు. నెక్స్ట్ అయితే మన భూమిని అయితే ఇంకా కోర్టులో అయితే కోర్టులో అయితే ప్రవేశపెడతారనమాట. ఇంకా మరి ఏం జరుగుతుందో చూద్దాం, ఎవరు భూమిని సేవ్ చేస్తారో కూడా చూద్దాం. Thank you.